Hello everyone, welcome back to Sam videos. మీరు మన వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
gongura prawns Curryని ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూరని శుభ్రం చేసుకొని ఉడకబెట్టుకొని దాన్ని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రొయ్యల్ని శుభ్రం చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అందులోకి ఈ రొయ్యల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రొయ్యలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా జ్యూసీగా అయ్యేంతవరకు ఉంచుకొని తర్వాత ఇందులోకి మనం గోంగూర పేస్ట్ను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం నీళ్లు వేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇలాగ ఆయిల్ పైకి తేరిన తర్వాత రొయ్యలు ఉడికాయో లేదో ఒకసారి చూసుకొని, సాల్ట్ కూడా సరిపోయిందో లేదో మరొకసారి చూసుకొని దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gongura prawns Curry ready అయినట్టే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.